హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. ఏంటబ్బా ఇక్కడ అని చూస్తున్నారా? పిల్లలు అయితే చదువుకుంటున్నారు. మా ఇంట్లో అయితే మిద్ది పైన ట్యూషన్ అయితే చెప్తున్నారనమాట. ఎవరా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. చూడండి ఎంత బాగుంటుందో కదా. చదువు అంటే నాకు చాలా ఇష్టం. చదువుకునే పిల్లలంటే ఇంకా ఇష్టం అనమాట. వాడెవడో చూడండి, మేడం చూస్తుంది కొడుతుందని కూడా లేకుండా వీడియో తీస్తున్నానని చూసి కూడా వాడు అలా కామెడీగా చేస్తున్నాడు వాడు మరీను. ఇక్కడైతే ఇంకా రాసుకుంటూ చదువుకుంటూ ఉన్నారనమాట. ఈ రోజుల్లో పిల్లలకైతే ఇంకా ఆస్తులు, ఐశ్వర్యాలు, అంతస్తులు కాదండి, చదువు ఇవ్వాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా చదువు చదువు, ఆడపిల్ల కాదు మగపిల్లాడు కాదు, సమానంగా చదువుకోవాలి. చిన్నప్పటి నుంచే పునాది అనేది బాగుంటే పెద్ద అయిన తర్వాత కూడా బాగా చదువు వస్తుందని నాకైతే నమ్మకం. ఎందుకంటే నాకైతే చిన్నప్పటి నుంచి చదువు అయితే రాలేదు. నేను చదువుకోకపోయినా మా పిల్లలైనా చదువుకోవాలి అని నాకైతే ఆశ అన్నమాట. చూడండి, ఇంక అందుకోసం అయితే ఇంకా ట్యూ ట్యూషన్ అయితే మా ఇంట్లో ఎవరు చెప్తున్నారా ఏంటా అని మీరైతే కామెంట్ చేయండి. ఎవరనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే బాయ్ బాయ్, మరి ఉంటా. వాడైతే మా <laughs> మా చిన్నోడు. ఓకే అండి, బాయ్.